Common man కు కార్పొరేట్ వైద్యం దక్కాలనే లక్ష్యంతో నాడు ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి తీసుకొచ్చిన పథకమే ఆరోగ్యశ్రీ. వైఎస్ఆర్ అకాల మరణం తరువాత చిక్కి శల్యమైన ఆ పథకాన్ని తిరిగి బలోపేతం చేశారు ఆయన తనయుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు హయాంలో నిర్వీర్యమైన వైద్య ఆరోగ్య సేవలను తిరిగి గాడిన పెట్టారు. గతంలో స్పెషలిస్ట్ సేవలు కావాలంటే హైదరాబాద్, చెన్నై, బెంగుళూరు లాంటి నగరాలకు పరిగెట్టాల్సి వచ్చేది. ఆ దుస్థితిని తొలగించడానికి గడిచిన 4.5 ఏళ్లలో ముఖ్యమంత్రి YS Jagan స్పెషల్ ఫోకస్ పెట్టారు. గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రులను అభివృద్ధి చేస్తున్నారు. మౌలిక సదుపాయాల కల్పనలో రాజీ పడకుండా అడుగులేస్తున్నారు. గ్రామాల నుంచి పట్టణాల వరకు పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు ఉచిత వైద్యం అందాలంటే వైద్యులు, వైద్య సిబ్బంది కొరత ఉండకూడదని భావించారు. దానికోసం కార్యాచరణ రూపొందించి రాష్ట్ర వ్యాప్తంగా 53,126 మంది వైద్యులు, వైద్య సిబ్బంది నియామకాన్ని పూర్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా నియమించిన 53,126 మంది వైద్యులు, వైద్య సిబ్బందిలో 4,324 మంది స్పెషలిస్టులు, 2,475 మంది వైద్యులు, 6,734 మంది సీనియర్ నర్సులు, 10,032 మంది ఎంఎల్హెచ్పీలు, 13,540 మంది ఏఎన్ఎంలు, 9,751 మంది పారామెడికల్ సిబ్బంది, 249 మంది డేటా ఎంట్రీ ఆపరేటర్లు, 3,303 మంది క్లాస్ 4 సిబ్బంది ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వైద్య శాఖలలో ఖాళీల భర్తీకి ప్రత్యేకంగా మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డుని ప్రారంభించి ఎప్పటి ఖాళీలను అప్పుడే భర్తీ చేసేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే కాంట్రాక్టు పద్ధతిలో నియమితులైన స్పెషలిస్ట్ వైద్యులకు గిరిజన ప్రాంతాలలో పనిచేస్తే 2,50,000, గ్రామీణ ప్రాంతాలలో పనిచేస్తే 2 లక్షల రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో విధులు నిర్వహిస్తే నెలకి 1,30,000 ఇస్తున్నారు. ఇక రిమోట్ ఏరియాలలో పనిచేసే స్పెషలిస్టులకు దేశంలోనే ఎక్కడా లేని విధంగా దాదాపు 4 లక్షల రూపాయల వరకు చెల్లిస్తున్న ప్రభుత్వం ఏపీ మాత్రమే కావడం విశేషం.